Hello and welcome to MeeDhanu. ఇవాల్టి వీడియోలో ట్రెడిషనల్ కొబ్బరి పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ అవుతాయండి. రుచి అయితే కమ్మగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా కొబ్బరి పులుసు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా 50 గ్రామ్స్ పచ్చిశనగపప్పుని 4 అవర్స్ నానబెట్టి కుక్కర్లో 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి ఉంచండి. తర్వాత చిన్న లెమన్ సైజ్ చింతపండుని హాట్ వాటర్లో సోక్ చేసి చింతపండు రసం తీసి పెట్టుకోండి. అలాగే పచ్చి కొబ్బరిని ఇలా తురిమి ఉంచుకోండి. ఇక్కడ నేను హాఫ్ కొబ్బరి చిప్పు యూస్ చేశాను. ఇంకా 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా నిలువుగా కట్ చేసి ఉంచండి. ఇప్పుడు ఒక పాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసి దానిలోకి తాలింపు దినుసులు అలానే ఇంగువ వేయండి. తాలింపు చిటపటలాడుతున్నప్పుడు ఎండుమిర్చి, పచ్చిమిరపకాయ, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఇలా కొంచెం లైట్ పింక్ కలర్ వచ్చిన తర్వాత 2 రెబ్బలు కరివేపాకు, పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి అన్నిటినీ ఒకసారి కలపండి. ఇలా ఉప్పు వేయడం వల్ల ఆనియన్స్ కూడా త్వరగా కుక్ అవుతాయి. ఆనియన్స్ని మరీ ఎక్కువ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయకండి, ఎందుకంటే ఆనియన్స్ చింతపండు రసంలో కుక్ అవ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చి ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత దీనిలోకి ఉడకపెట్టి ఉంచిన పచ్చిశనగపప్పుని వేసి ఆయిల్లో ఫ్రై చేయండి. దీనిలోకి హాఫ్ టీ స్పూన్ కారం, తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసి 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత చింతపండు రసం వేసి అన్నిటినీ బాగా కలుపుకొని చిన్న బెల్లం ముక్క కూడా వేసి మూత పెట్టి ఉడకనివ్వండి. దీనిలోకి కొత్తిమీర కాడలను ఇలా కట్ చేసి వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది పులుసుకి.
మీకు నచ్చిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు పులుసుని స్టవ్ మీద ఉంచుకొని తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేయండి. ఇక్కడ మనం పచ్చిశనగపప్పుని ఆల్రెడీ ఉడకపెట్టి ఉంచాము. అలాగే పచ్చి కొబ్బరి వేసాము. ఇవి ఎక్కువ టైం పట్టదు ఉడకడానికి. జస్ట్ మన పులుసు మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీ వచ్చే వరకు కుక్ చేస్తే సరిపోతుంది. అంతేనండి, టేస్టీ అండ్ ట్రెడిషనల్ కొబ్బరి పులుసు రెడీ టు సర్వ్. దీన్ని మీరు రైస్తో కానీ రోటీతో కానీ సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం కంప్లీట్గా ఫ్రీ అండి. Please support our channel to reach our first goal 1000 subscribers. Thanks for watching our videos.